అలాగే డాడీస్, మీ దగ్గరున్న కే వ్యాలెట్లు కూడా కాయిన్స్ ఎంతో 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 కొంత ఉన్నాయి కదా. ఒక్కొక్కరికి ఎక్కువ ఉన్నాయి, ఒక్కొక్కరికి తక్కువ ఉన్నాయి, ఒక్కొక్కరు బాగా తక్కువ ఉండొచ్చు. అయితే ఇప్పుడు రేపు 14 నుండి కే వ్యాలెట్లో ఉన్న మీ కాయిన్స్ని సేలబుల్ కాయిన్స్గా కన్వర్ట్ చేస్తున్నాను. అంటే ఇక మీదట కే వ్యాలెట్లో ఎవరు జాయిన్ అంటే అకౌంట్ తీసుకుంటున్నా మీకు వచ్చే మైనింగ్ డైరెక్ట్ సేలబుల్ కాయిన్సే ఇస్తున్నాను, సేలబుల్ కాయిన్సే ఇస్తున్నాను. కాబట్టి అవి మీరు నేరుగా మీరు ఎనీ ఎక్స్చేంజ్లో మీరు మార్చుకొనవచ్చును, మీరు దాన్ని క్యాష్గా చేసేసుకోవచ్చు అది. సో కాబట్టి కే వ్యాలెట్ నుండి ఎస్వి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎస్వి అకౌంట్ నుంచి కే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే మీరు ఎస్వి అకౌంట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఓ 100 కాయిన్స్ కొనుక్కున్నారు, ఎవరు? కే వ్యాలెట్ వాళ్ళు. ఎస్వి అకౌంట్ నుంచి కే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అందులో కాయిన్స్ దాచుకోవచ్చు. లేదా కే వ్యాలెట్లో నుంచి 10 కాయిన్స్ ఎవరికో అమ్మారు, అది ఏ ఎస్వి అకౌంట్కు ఎవరికి ఇచ్చారు, వాళ్ళ అకౌంట్లోకి కే వ్యాలెట్ నుండి వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని మీకు ఎవరు కొనుక్కుంటే వాళ్ళకి, ఎవరి దగ్గర కొనుక్కుంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు, ఇవ్వచ్చు. అలాగే కే వ్యాలెట్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఇవ్వడం వల్ల మనకి ఏమంటే ఉపయోగం, కొత్తగా వచ్చిన కే వ్యాలెట్ వాళ్ళు కూడా మీ దగ్గర కాయిన్స్ కొనొచ్చు. లేదు మీ దగ్గర ఎవరైనా కాయిన్స్ కొనుక్కుంటాను వారు అనుకుంటే వారు వెంటనే మీ referral wallet K wallet referral ఇవ్వండి, వారు కే వ్యాలెట్ని రిజిస్టర్ చేసి కేవైసీ చేసేస్తారు. వెంటనే మీ కాయిన్స్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఎలాగూ వాళ్ళు వచ్చినందుకు 50 రూపాయలు క్రిప్టో ఇస్తున్నాం మనం. అలాగే మరలా మీ దగ్గర క్రిప్టో వాళ్ళకి అమ్మొచ్చు, లేదా వాళ్ళ దగ్గర మనం కొనొచ్చు. అంటే కొత్తగా ఉన్నవాడు నేను కాయిన్స్ కొనుక్కోవాలనుకుంటున్నాను, మరి నాకు అకౌంట్ లేదు కదా అంటే ఇమ్మీడియట్లీగా మీరు కే వ్యాలెట్ అకౌంట్ ఇచ్చేయండి, వారు కొనుక్కోవచ్చు. నేను కూడా అమ్మడం కొనడం చేయాలనుకుంటున్నానని ఎవరైనా బయట వాళ్ళు అనుకుంటే వాళ్ళకు కూడా మీరు కే వ్యాలెట్ ఇచ్చేయండి, వాళ్ళు మీ దగ్గర కొనొచ్చు, వాళ్ళు ఎవరికైనా అమ్మొచ్చు. అంటే ఇక్కడ K wallet to SV account, SV account K wallet కాదు, ఎస్వి అకౌంట్ ఎస్వి అకౌంట్ ఎలాగ వెళ్తుందో మిగతా అకౌంట్స్ నుంచి K wallet to K wallet కూడా వెళ్తుంది.
కే వాలెట్ నుంచి మరో కే వాలెట్లో కూడా పెట్టుకోవచ్చు, ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటి? భారతదేశంలో ఎవరైనా కాయిన్స్ కొనుక్కోవచ్చు, కే వాలెట్ ఓపెన్ చేస్తే చాలు. కే వాలెట్కి మీరు ఏం చేయాలి? పైసా కట్టవసరం లేదు, మీకే 50 రూపాయలు వస్తుంది, వాళ్ళకి అకౌంట్ ఇచ్చినందుకు మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి రేపు 14వ తారీఖు నుంచి ఈ సౌలభ్యాన్ని కూడా మనం అందిస్తున్నాం మనం మన తాలూకా కుటుంబ సభ్యులకి. కాబట్టి దీన్ని సక్రమంగా వినియోగించుకోండి. ఇప్పుడు కాయిన్స్ అమ్ముకోవడం సులభం అవుతుంది. మన తాలూకా భారత్ కిబో ట్రేడింగ్ అనేది వచ్చేంత వరకు ఇది చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత దాన్ని ఎలా చేయాలి నేను చెప్తాను, అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఓకే, కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళకి అమ్మాలని ఇంతవరకు మీలో మీరే మనలో మనమే కొనుక్కోవాలి, అమ్ముకోవాలి. కానీ ఇక మీదట మనం ఎవరికైనా అమ్మొచ్చు, వాళ్ళు ఎవరైనా మనకు అమ్మొచ్చు, కొత్త వాళ్ళకి కూడా అమ్మేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా చేయొచ్చు. మనం ఇంటర్నేషనల్గా ఇచ్చేసినప్పుడు వేరే దేశం వాళ్ళు కూడా ఇవి కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు సక్రమంగా సద్వినియోగపరచుకోండి. ఓకే.